అనేది నేను చెప్తున్నా. ఇక్కడ పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మొదటి విజన్ ఏమై ఉండే, మొదటి విజన్లో జరిగిన అంశం ఏంటి, ఇది చాలా మందికి కూడా తెలియదు. సరే, మొత్తానికి 2001లో ఉద్యమాన్ని అయితే మొదలుపెట్టిండు. 2001లో ఉద్యమాన్ని మొదలుపెట్టిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యమానికి సంబంధించి ఒక వ్యూహాన్ని, ప్రతి వ్యూహాన్ని అయితే ఒకటే అంశం, నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసమే అని మొదలుపెట్టిండు. అయితే 2009లో మరి ప్రభుత్వం ఏర్పడితే ఎట్లా అంటే కేంద్రం నుండి ఎలాగో పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక ప్రకటన అయితే జరిగింది. మరి ప్రకటన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఎవరు పరిపాలించాడు? దళితులకు సంబంధించి ముఖ్యమంత్రి పదవి ఇస్తానని, దాంతోపాటు రకరకాలుగా ప్రయత్నాలు కొనసాగినాయి. కానీ ధీరత్వం కలిగిన యోధుడు పరిపాలన చేస్తేనే 2018లో ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఆంధ్ర శక్తులన్నీ కూడా పెత్తందారి వ్యవస్థకు సంబంధించి మహాకూటమి లెక్క ఏర్పడి అనేక పార్టీలు కేసీఆర్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసినాయి. దాంతోపాటు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా 2014 ఆగస్టు 2వ తారీఖు 22వ తారీఖు ఆగస్టు నెలలో పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని కూల్చేయడానికి చంద్రబాబు ఆధ్వర్యంలో కుట్రలు కుతంత్రాలు కూడా జరిగాయి. వీటన్నింటినీ కలబడి నిలబడి కూడా పూర్తి స్థాయిలో కూడా నిలబడ్డ వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, ఏర్పడిన తర్వాత అధికారంలోకి అయితే మనం వస్తాం. వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంది? నీళ్లు. 1956 నుండి 2014 వరకు పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రానికి గుక్కెడు బువ్వకు ఏ విధంగా ఏడ్చారు, నెర్రలు బారిన నేల నీళ్ల కోసం ఏ విధంగా తల్లడిల్లింది, వేల ఎకరాలుండి కూడా బీడు భూములుగా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇలాంటి బీడు భూములన్నింటినీ కూడా సస్యశ్యామలంగా మారవాలి, పూర్తి స్థాయిలో కూడా భూమికి పచ్చాని రంగేసినట్టుగా పూర్తి స్థాయిలో పంటలతో కలకలలాడాలని తన మొదటి టార్గెట్ నీళ్లను ఎంచుకున్నాడు. అదే కాళేశ్వరం ప్రాజెక్ట్. ఈ కాళేశ్వరం ఈరోజు పరవళ్ళు తొక్కడానికి మొదటి ఆలోచన, రెండో ఆలోచన విద్యా వ్యవస్థ ఉండే, మూడోది వైద్యం మీద ఉండే. కానీ అంతలోనే పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా విభేదించడం, దాంతోపాటు అనేక కుట్రలతో ప్రభుత్వాన్ని కోల్పోయినాం. మళ్ళీ ఇప్పుడు అలాంటి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరిగిన సెల్ఫీ వీడియో చూసిల్లు. అయితే హరీష్ రావు ఏం చేయాలనుకుంటున్నాడు అంటే మీరందరూ కూడా ఆలోచించాలి. హరీష్ రావు ఇటు సంగమేశ్వర కానీ బసవేశ్వర ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలనే డిమాండ్. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల యొక్క కట్టడాలు ఆల్మోస్ట్ 92% కంప్లీట్ అయిపోయినాయి. కేవలం 8 నుంచి 10% మాత్రమే ఏమైనా పెండింగ్ పనులున్నా, ఎక్స్ట్రా పనులున్నా ఒక 10% మాత్రమే ఉన్నాయి ఈ తెలంగాణలో. ఆ 10% పనులను పూర్తి చేయమంటూ గంటా పదంగా హరీష్ రావు పూర్తి స్థాయిలో కూడా పాదయాత్ర చేయబోతున్నాడు. ఒకసారి చూడొచ్చు, ఆ సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలనే డిమాండ్తో ఆ ప్రాజెక్టుల ఆయకట్టు ప్రాంతాలలో వారం రోజులు దాదాపుగా 130 కిలోమీటర్లు స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఆధారంగా కూడా పాదయాత్ర చేసి గ్రామాలలో రోజుకో సభ, చివరి రోజు కేసీఆర్ హాజరయ్యే అవకాశం ఉండే అంశం ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రాజెక్ట్ అనేది కేవలం ప్రభుత్వాలు అంటే ఏ ప్రభుత్వం ఏర్పడని ఏ ప్రభుత్వమైనా ఏర్పడొచ్చు గాక, అది కాంగ్రెసా, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టులా, లేకపోతే ఇంకా కొత్త పార్టీ, రకరకాలుగా ఏదైనా కావచ్చు గాక, అల్టిమేట్గా తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసమే పనిచేస్తాయి. మరి అలాంటప్పుడు ఇక్కడ ప్రజల కోసం పనిచేయాల్సిన ఈ వీళ్ళందరూ కూడా కేవలం ప్రభుత్వాలు మారగానే కాంట్రాక్టులను బెదిరించి కాంట్రాక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో దీంట్లో అవినీతి జరిగింది, దీన్ని విచారణ చేయాలి, అప్పటి వరకు దాన్ని పడబెడదాం అంటే ఎండబెడదాం, లేకపోతే కూలిపోయేటట్టు చేద్దాం అనేటడం ఒక దుర్మార్గమైన ఆలోచన ఉంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ప్రాజెక్టులు అనేది పూర్తి చేస్తే ఏంది అంటే చుట్టుపక్కల ఉండే ప్రతి గ్రామానికి కూడా నీళ్లు అందడం ద్వారా పంటలు అనేవి పండడం వల్ల పూర్తి స్థాయిలో ఆ కుటుంబాలు బాగుపడడంతో పాటు నలుగురికి ఉపాధి కల్పించే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో హరీష్ రావు చేస్తున్నది ఏంటంటే సంగమేశ్వర కానీ బసవేశ్వర కానీ ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. దాదాపుగా తెలంగాణలో ఇప్పటి వరకు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తలపెట్టిన ప్రతి ప్రాజెక్టు కూడా ఎండింగ్కి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఎండింగ్కి వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా పూర్తి చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం చతికిల పడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో వీటన్నింటినీ కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. దాదాపుగా ప్రాజెక్టులకు సంబంధించి అన్నీ కూడా పూర్తిగా కూడా ఇప్పుడు హరీష్ రావు చేయబోయే పాదయాత్రకు సంబంధించి ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో కూడా మీరే చూడరు. సంగమేశ్వర బసవేశ్వర కాదు, ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత కావచ్చు, ప్రజల నుంచి ఏర్పడుతున్న అంశాలు అన్నింటినీ కూడా మనం చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయక మానదు. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలే కూడా చూసే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి ఇంకొకటి కూడా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు